Karimnagar పట్టణం నాలుగో డివిజన్లోని ఎంఐఎం కార్పొరేటర్ నూజత్ అలీ ఆధ్వర్యంలోని ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. డివిజన్ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. గెలుపొందిన వారిని first prize, second prize, third ప్రైజ్లో పాల్గొన్న వారందరికీ గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. ఎంఐఎం నాయకులు అలీ మాట్లాడుతూ డివిజన్లోని కుల మతాలకు అతీతంగా అందరూ ఉంటారు కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఐదు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నట్లుగా ఆయన తెలిపారు.
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా నాలుగవ డివిజన్లో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా వాడ మహిళలు ఎక్కువ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మళ్ళీ ఇందులో ప్రైజ్లు కూడా ఇవ్వడం జరిగింది. First prize, second prize, third prize అందరు చాలా బాగా వేశారు. కాకపోయినా అలా సెలెక్షన్ చేసిన కొంచెం మనం కూడా చూసి సెలెక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా అందరికీ నా తరపు నుంచి ప్రత్యేక ప్రత్యేకంగా పండుగ దాన్ని పండుగ శుభాకాంక్షలు, మరి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.